కుసుమ హరినాథ్ బాబా 160వ జన్మదిన వేడుకలను మంగళవారం కుసుమ హరినాథ మందిరం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. స్థానిక గాంధీనగర్లోని కుసుమ హరినాథ మందిరంలో జరిగిన హరినాథ్ బాబా జన్మదిన వేడుకలకు ఉదయం నుండి భక్తులు విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ యోగ కేంద్రం కన్వీనర్ ముద్దా భక్తుని రమణయ్య మాట్లాడుతూ గత 60 సంవత్సరాలుగా కుసుమ హరినాథ మందిరంలో పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఏడాది కుసుమ హరినాథ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేడుకల్లో అత్తోట గ్రామానికి చెందిన భజన బృందం హాజరై జయ జయ కుసుమ హరినాథ నామ సంకీర్తన గావించినట్లు తెలిపారు. కార్యక్రమంలో కుసుమ హరినాథ మందిర కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్థానిక గాంధీనగర్లోని కుసుమహరనాథ మందిరంలో ఈ రోజున కుసుమహరనాథ్ బాబా 160వ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం 6 కాడ నుంచి సాయంత్రం 6 దాకా అత్తోట భక్త బృందం వారు కీర్తనలు పాడుతున్నారు. మహిళలు
జయ హరనాథ జై కుసుమ కుమారి జయ అని
జై హర్నాథ్ జై కుసుమ కుర్నాథ్ జై అనే నామాన్ని ఉదయం 6 నుంచి సాయంత్రం 6 దాకా నామస్మరణ చేస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతారు.
తీర్థప్రసాదం.